వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి శాసనసభ స్థానాన్ని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి పార్టీ కేటాయించింది. ఎడ్ల బల ప్రదర్శన ముగింపు సభ జరుగుతున్న సమయంలో పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి డాక్టర్ శివప్రసాద్ రెడ్డికి సీటు కేటాయిస్తున్నట్లు సమాచారం అందటంతో అభిమానుల్లో ఆనందం పెల్లుబికి కేరింతలు ఈలలతో శివప్రసాద్ రెడ్డికి తమ అభిమానాన్ని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో అండగా ఉండి శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేని చేసుకుంటామని ఒక భరోసా కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మలు నాయకులు, కార్యకర్తలు, అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ తమ కుటుంబం సేవా కార్యక్రమాల్లో నిరంతరం బిజీగా ఉంటున్నామని, తమ కుటుంబం ఉన్నంత వరకు దర్శి నియోజక ప్రజలకు సేవ చేయటమే లక్ష్యమని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి సుబ్బారెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ తమ కుటుంబం ఉన్నంత వరకు ప్రజలకు సేవే లక్ష్యంగా పనిచేస్తామని ఆ అవకాశాన్ని కల్పిస్తున్న దర్శి నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. తమ సేవా కార్యక్రమాలను గుర్తించి తమకు మరలా సీటు కేటాయించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వారు కృతజ్ఞతలు తెలిపారు. 2004లో బూచేపల్లి సుబ్బారెడ్డిని, 2009లో డాక్టర్ శివప్రసాద్ రెడ్డిని, 2019లో బూచేపల్లి వెంకాయమ్మను ఆదరించినట్లు 2024లో అందరూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆదరించి ఎమ్మెల్యేని చేయాలని వారు కోరుకున్నారు. తమ యొక్క సేవా కార్యక్రమాలు తాము జీవించి ఉన్నంత వరకు కొనసాగిస్తామని వారి సందర్భంగా కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఉండి నియోజకవర్గ ప్రజలను, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తాము ఎల్లవేళలా ముందుండి సహాయ సహకారాలు అందిస్తామని వారు పేర్కొన్నారు.
బూచేపల్లి కుటుంబం ఎప్పుడు పారిపోదు, డబ్బులకి వెనుకంజ వేయదు. ఆస్తులైనా అమ్మైనా దర్శి గొప్ప దర్శ ప్రజల కోసం బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్న కుటుంబం ఈ బూచేపల్లి కుటుంబం. దర్శిని గతంలో చిన్న మెజార్టీతో ఓడిపోయినా కూడా ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎక్కడ బయటికి పోలా. ఈ కాన్స్టిట్యూన్సీ.